శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిన్ను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి భక్తజనుల పాలించి మహిమలలరుచూ శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతము నిన్ను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. కొల్లగ శాఖలు వేసి వెల్లుగ దళములు విరిసి కొల్లగ శాఖలు వేసి వెల్లుగ దళములు విరిసి శుభకర పరిమళముతో పెరటి వేల్పువై.